భద్రాద్రి జిల్లా టేకులపల్లి మండలం రోళ్లపాడు వద్ద గతంలో మాజీ సీఎం కేసీఆర్ శంకుస్థాపన చేసిన రోడ్లపాడు ప్రాంతంలో పలు పార్టీల ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యేలు గుమ్మడి నరసయ్య, హరిప్రియ నిరసన నిర్వహించారు. సీతారామ ప్రాజెక్టుకు రీ డిజైన్ తీరుతో ఇల్లందు నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని మాజీ ఎమ్మెల్యేలు ఆందోళన వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య మాట్లాడుతూ గతంలో కేసీఆర్ శంకుస్థాపన చేసిన రోళ్లపాడు వద్ద బ్యాలెన్స్ రిజర్వాయర్ నిర్మించాలని, ఇల్లందు నియోజకవర్గానికి గోదావరి జిల్లాలో తీసుకురాకుండా వైరా నియోజకవర్గం జూలూరుపాడు, చంద్రుగొండ, సుజాతనగర్, సత్తుపల్లి, ఎన్కూరు ప్రాంతాలకు జలాలు తరలించేలా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యలపై అన్ని పార్టీలతో కలిసి సీఎంని కలుస్తామని, ఇల్లందు నియోజకవర్గానికి అన్యాయం జరిగితే అన్ని పార్టీలతో కలిసి ఐక్యంగా ఉద్యమిస్తామని అన్నారు.
సీతారామ ప్రాజెక్టు పేరు వచ్చింది. ఈడ సీతారామ ప్రాజెక్టు పేరుతోటి కేసీఆర్ గారు పెద్ద మీటింగ్ కూడా పెట్టి శంకుస్థాపన చేసిపోయిండు. ఆ నీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఈ నుంచి జిల్లాకు మొత్తానికి పారే ఏర్పాట్లు చేయటానికి ప్లాన్ జరిగింది. ఆ ప్లాన్ ప్రకారంగా నైషా ఇవన్నీ అయినాయి. అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి రీడిజైన్ అనేటువంటి పేరుతోటి ఈ నీళ్ళు ఇటు రా ఆ దుమ్ముగూడెం నీళ్లు ఇటు రాకుండా మళ్ళా ఆ గోదావరి మట్టి గోదావరి అంటే ఆంధ్ర ప్రాంతానికి ఉపయోగపడే పద్ధతుల్లో తీసుకుపోతున్నారు. ఆ పద్ధతుల్లో మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి మోటార్లు ఆన్ చేయడం కూడా జరిగింది. ఆ ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించి కానీ ఇల్లెందు నియోజకవర్గానికి సంబంధించి కానీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు నీరు, ఈ గోదావరి నీరు ఇటు రాకుండా మళ్ళా గోదావరి అమ్మటే పోతున్నటువంటిది, పీకపోయినటువంటి పరిస్థితి. అందుకని మేము ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే ఇల్లెందు కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఈ గోదావరి నీళ్ళతోటి సస్యశ్యామలం కావాలని ఇక్కడ.
ఇల్లెందుకు జరుగుతున్నటువంటి ఇబ్బందిని వారికి వివరించి మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి ఇల్లెందు నియోజకవర్గంలోని అన్ని మండలాలు సస్యశ్యామలం అయ్యేటట్టుగా ఈ రోళ్లపాడుని కేంద్రంగా చేసుకుని టేకులపల్లి మండలం మొత్తం కూడాను పచ్చగా విరసిల్లేటట్టుగా మరలా డిపిఆర్ని కూడా మరి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షనింగ్ కూడా తీసుకోవడం జరిగింది. ఫైల్ అంతా కూడా మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయల ఫైలు మరి ఫైనాన్స్ దగ్గర పెండింగ్ ఉండే ఈ లోపల ఎలక్షన్స్ వచ్చినాయి. ఈనాడు కూడా మరలా ఇల్లెందుకు అన్యాయం చేయడానికి మరలా అదే మంత్రి గారు, ఇప్పుడు ముగ్గురు మంత్రులు ఉన్నారు, మరలా ఇక్కడ ఉన్నటువంటి అదే ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు ఉన్నారు. మరొక్కసారి ఇల్లెందు నియోజకవర్గ ప్రజలకు, ఇల్లెందు నియోజకవర్గ ప్రాంతానికి మరలా అన్యాయం చేయబోతున్నారు. ఎట్టి పరిస్థితిలో ఇది సహించబోయేది లేదు. మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఇల్లెందు అనేది ఇందాక మాజీ ఎమ్మెల్యే గారు అన్నట్టుగా ఇల్లెందు అనేది అత్యంత ఎత్తైనటువంటి ప్రాంతము. మరి ఇక్కడ కనుక నీళ్ళని స్టోర్ చేస్తే కిందకున్నటువంటి గ్రావిటీ తోటి అన్ని ఆ మిగిలిన నియోజకవర్గాలకు కూడా పచ్చగా విరసిల్లేటట్టు పొలాలకు పండించే సాగునీరు అందించేటటువంటి ప్రాంతం. మరి అటువంటి ప్రాంతానికి ఈరోజు ఇల్లెందు చుట్టూరా మరి ఇల్లెందు నియోజకవర్గం మీద నుంచే మళ్ళీ పాలేరుకు, డోర్నకల్కు, మైబాద్కు నీళ్లు అందుతున్నాయి. కానీ మధ్యలో ఉన్నటువంటి ఇల్లెందుని ఎండగడతా ఉన్నారు. మరి ఏదైతే డిపిఆర్ ఓకే అయ్యి మూడు వేల రెండు వందల ఇరవై కోట్లు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందో అదే మరి ప్రాజెక్టుని కొనసాగించే విధంగా, ఎందుకంటే గ్లోబల్ ఏజెన్సీ వాళ్ళు కూడా సర్వే చేయడం జరిగింది. దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలతోటి పూర్తి స్థాయిలో ఎక్కడ అటవీ ప్రాంతం ఉంది, ఎక్కడ సింగరేణి ఆ రైల్వే ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా సవరిస్తూ పూర్తి స్థాయిలో సర్వే చేయడం జరిగింది. మరి ఆ సర్వే చేసినటువంటి ఆ ప్రాజెక్ట్ ని యథావిధంగా కొనసాగించి ఇల్లెందు యావత్తుకు నీరు అందించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో మరి అఖిల పక్షం అందరం కలిసి మరి ఉద్యమించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము అనేసి హెచ్చరిస్తూ, మరి ఇక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యే ఆనాడు చేతగాని ఎమ్మెల్యేగా మిగిలారు. మరొక్కసారి మీకు అవకాశం ఇక్కడ ప్రజలు అందించినప్పుడు దయచేసి చేతగాని ఎమ్మెల్యేగా మిగలకండి అనేసి మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, ఇల్లెందు ప్రజల బాగు కోరండి, ఇల్లెందు ప్రజలందరికీ కూడా నీళ్లు అందించండి. ఆల్రెడీ మరి హాస్పిటల్ కానివ్వండి, మిగిలినవన్నీ కూడా గత ఐదు సంవత్సరాలుగా జరిగినవన్నీ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఇక్కడ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా అన్యాయం జరుగుతూ ఉంది. దయచేసి వీటన్నిటిని కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలి అనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.